దివ్యాంగులకు శుభవార్త. సో ఎట్టకేలకు ప్రభుత్వం దివ్యాంగులకైతే శుభవార్త చెప్పింది. నియోజకవర్గానికి 10 చొప్పున పంపిణీకి సర్కారు ఆమోదం. ఓటాన్ అకౌంట్లో నిధుల విడుదలకు ఆర్థిక శాఖ అంగీకారం. మార్గదర్శకాలు జారీ చేసిన అమలు కాని ఆదేశాలతో కొత్త సంవత్సరంలో పంపిణీ చేస్తామంటున్న అధికారులు. సో కూటమి సర్కారు ప్రకటించిన ఉచిత ద్విచక్ర వాహనాల పంపిణీ కోసం దివ్యాంగులు ఎదురు చూపులైతే తప్పడం లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు అమలు చేసే దిశగా అడుగులు అయితే వేస్తోంది. అయితే నియోజకవర్గానికి 10 మందికి అయితే ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అయ్యారు. రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఒక్కొక్క నియోజకవర్గంలో 10 మందికి ఇవ్వాలని డిసైడ్ అయ్యారనమాట. 3 చక్రాల వాహనాలు. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 1750 మందికి పంపిణీ చేయడం కోసం 17.5 కోట్లు అయితే ప్రభుత్వం ఖర్చు చేయనుంది. మార్గదర్శకాలు ఎలా ఉన్నాయంటే, ఈ పథకం కింద అర్హత పొందేందుకు ప్రభుత్వం పలు మార్గదర్శకాలను సైతం రూపొందించింది. డిగ్రీ చదివిన వారికి ప్రథమ ప్రాధాన్యం అయితే ఇస్తారు. అదేవిధంగా స్వయం ఉపాధి రంగంలో ఉన్నవారు, చిరు వ్యాపారులకు అవకాశం కల్పించి వారికి అయితే అవకాశం ఇస్తారు. అదేవిధంగా 70% అంతకంటే ఎక్కువ వైకల్యం ఉండాలనే నిబంధన కూడా విధించింది. 18 నుంచి 45 సంవత్సరాల లోపు వారే అర్హులుగా పేర్కొన్నారు. సంవత్సరానికి 3 లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నవారే అర్హులుగా పేర్కొన్నారు. గత సర్కారు మొండి చేయి చూపించింది, కానీ ఇప్పుడు ప్రభుత్వం అయితే అవకాశం చూపించింది. అయితే దివ్యాంగులకు సంబంధించి పంపిణీ చేసేయడానికి సిద్ధంగా అయితే ఉన్నామని, సో జనవరి తర్వాత పంపిణీ చేస్తామని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.